అందరికీ నమస్కారం. వచ్చిన వాళ్ళకి అందరికీ, పెద్దవాళ్ళకు నా మనసులో నాకు తెలుసు. మా అక్క చెల్లెళ్ళు, మా మరదలు అందరూ వచ్చారు, ధన్యవాదాలు. మా మంచి వాళ్ళు ఎన్ఎండి గారు, మా మామగారు నాకు ఈ పదవి ఇప్పించినందుకు నేను ఎంతో సంతోషపడినాను. నేను కట్టి అనుకుంటే నా మనసులో ఉండేది ఇది. నా కోరిక తీర్చినాడు. నేను ఏదో అనుకోనింటి, అది వేరే దేవం దేవం అనుకునింటి, ఈ దేవాన్ని నాకు కల్పించినాడు. నా కృషి అయిన వాడు నా చేతన కాడికి కృషి చేసి ఇది ఈ టెంపుల్ను అభివృద్ధి బాగా చేస్తానని మా మామకు మాట ఇస్తున్నాను. ఒక్క రూపాయి దీంట్లో ఎవరు తింటే కూడా సహించను, ఒప్పుకునేదే లేదు. ఇది నేను నా చంద్రబాబు నమస్కారాలు. జై తెలుగుదేశం.
సోదరులు శ్రీరాములు గారు, మరి అదేవిధంగా వేదికపై చాలా మంది మిత్రులు, ఈ రోజు నూతనంగా ఎన్నుకోబడిన కమిటీ అధ్యక్షులు, ఈ భీమలింగేశ్వర స్వామి ఆలయ అధ్యక్షులుగా ఈరోజు నూతనంగా నియమించబడినటువంటి పి నారాయణ గారు. నారాయణ గారు తండ్రి గారు మంచి మిత్రులు. నారాయణ నేనంటే నారాయణ, నారాయణ అంటే నేనే. ఆ రకంగా నారాయణ జీవితంలో పిల్లప్పటి నుంచి కూడా, చాలా చిన్న పిల్లప్పటి నుంచి కూడా 40 ఏళ్ళు 45 ఏళ్ళు కూడా నాతో వెన్నంటి ఉండేవాడు. ఎప్పుడు కూడా నా విజయం కోసం ఆకాంక్షించేవాడు. ఇప్పుడు రాజకీయాల్లో నా కోసం ఎటువంటి ఎన్ని సంఘటనలు జరిగినా కూడా ఎదుర్కొనేవాడు. ఆ రకంగా ఎదుర్కొనే మహా వ్యక్తి, మరి పిల్లవాడైనా మంచివాడైనా చాలా గట్టివాడైనటువంటి నారాయణ గారిని ఈరోజు కమిటీ అధ్యక్షులుగా, మిగతా వారు గౌరవనీయులైనటువంటి వారి కమిటీ సభ్యులు చాలా మంది ఉన్నారు. వారి పేర్లు నా దగ్గర లేవు. వారి పేరు పేరున వారందరికీ కూడా నేను నా శుభాకాంక్షలు, శుభాభివందనలు తెలియజేస్తున్నాను. సరే, మరి మీకు అందరికీ ఒక గురుతరమైన బాధ్యత ఉంది. ఈ ఆలయ ప్రాంగణం నాకు బాగా పిల్లలు తెలుసు. మనం ఇక్కడ చాలా పెళ్ళిళ్ళకి వచ్చాయి. 45 సంవత్సరాలు, 50 సంవత్సరాలు కూడా చాలా పాత చెట్లు ఉండేది. ఇక్కడ చాలా సైమల్టేనియస్గా 5-6 పెళ్లి జరిగేది. అటువంటి ప్రాంగణాలు చూస్తే ఇప్పుడు చెట్లు లేవు. తర్వాత రామసుజాయి గారు ఉన్నప్పుడు నేను ఒక మండపం ఏర్పాటు చేశాను, ఏమి లేదు ఆలయంలో.
మండపం ఏర్పాటు చేసి ఇక్కడ పెళ్లి కార్యక్రమం జరగాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. కానీ మీకు ఇప్పుడు ఉండే పండితుల కమిటీకి గురుతరమైన బాధ్యత ఉంది. నారాయణ గారి అధ్యక్షతన, నారాయణ గారి అధ్యక్షులుగా కమిటీలో ఉండే సభ్యులతో కలిసి ఈ దేవాలయ ప్రాంగణాన్ని ఏ రకంగా డెవలప్ చేయాలా, దీన్ని ఏ రకంగా డెవలప్ చేస్తే మనం బాగుంటుంది, మీరు ఆలోచన చేయండి. ఇది మనం ఏం చేస్తే ప్రభుత్వ పరంగా దానికి ఏదైనా నిధులు కావాలంటే సమకూర్చడానికి సంసిద్ధంగా ఉంటాం. వాటి కమిటీ సభ్యులతో పాటు ఈవో గారు కూడా వారు ప్రోత్సహించి వారికి మీ ఆలయ ప్రాంగణంలో కావాల్సిన సదుపాయాలు ఏం కావాలా, ఇప్పుడు భక్తాగ్రస్తులు వస్తే అకామిడేషన్ లేదు, ఉండడానికి క్వార్టర్స్ లేవు, అదేవిధంగా శానిటేషన్ లేదు, డ్రింకింగ్ వాటర్ ప్రొవిజన్ లేదు, ఇవన్నీ మనకు కావాలా? కావాలంటే మీరు గౌరవ సభ్యులతో కలిసి నాకు ఒక నివేదిక ఇవ్వండి. మీరు ఒక రిజల్యూషన్ పాస్ చేసి ఆ రిజల్యూషన్ నాకు ఇస్తే నేను మినిస్టర్ గారితో మాట్లాడి ప్రభుత్వ పరంగా మీకు కావాల్సిన నిధులు ఏమి కావాలా ఆలయ ప్రాంగణం డెవలప్మెంట్ కోసం. ఎందుకంటే ప్రాచీన దేవాలయం, దీనికి ఒక శాంటిటీ ఉంది. నంద్యాలంటే ఒక శాంటిటీ, నవనందంతో కూడుకున్నది మన నంద్యాల. ఇప్పుడు నంద్యాలలో భీమలింగేశ్వర స్వామి ఆలయం అనేది మొట్టమొదటి, దీని పేరే మూలమఠం అనేవారు. ఎందుకంటే ఏ కార్యక్రమం సరే మనం కూడా ప్రతి ఎన్నికల్లో రామచంద్ర గారు తెలుసు, మేము ఇక్కడ ఈ మూల నుంచి మనం ప్రారంభం చేయడం జరుగుతుంది. మహానంది మహానంది నుంచి, లేకపోతే ఈ మూల నుంచి మన తరపున మన ఈశాన్య మూల నుంచి కూడా మనం ఎన్నికలు ప్రారంభోత్సవం ఎన్నికలు టెంకాయ కొట్టి భగవంతుడు ఇక్కడ ఆశీస్సులు తీసుకుని మనం చేసేవాళ్ళం.